బుడ్డేకల్ గ్రామం నుంచి 100 కుటుంబాలు వైసీపీని వీడి బీజేపీలో చేరిక. కర్నూలు జిల్లా ఆదోని బుడ్డేకల్ నుంచి 100 కుటుంబాలు బీజేపీ ఎమ్మెల్యే వాల్మీకి పార్థసారథి క్యాంపు కార్యాలయం నందు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదోని బీజేపీ నాయకురాలు మల్లికా చొరవతో ఆదోనిలో బీజేపీ పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. ఇదంతా ఆదోని ఎమ్మెల్యే పివి పార్థసారథి గారి అభివృద్ధికి నిదర్శనమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాలి లలితమ్మ, బీజేపీ సీనియర్ నాయకుడు వెల్లాల మధుసూదన్ శర్మ, ఆదోని బీజేపీ పట్టణ ఇన్ఛార్జ్ మల్లిక మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అమ్మ శేఖమ్మ, మేము పార్టీలోకి వచ్చినాము. ఎందుకంటే బాగా అన్న అభివృద్ధి బాగా చేస్తున్నారని వస్తున్నాం. శేఖర్, శేఖర్, బుడ్డేకల్, బుడ్డేకల్ 100 మంది. మాజీ కౌన్సిలర్. నా పేరు శేఖర్, అమ్మ పేరు శేఖమ్మ. మాజీ కౌన్సిలర్ శేఖమ్మ. వైసీపీలో ఉన్నాం.
అందరికీ నమస్తే. ఈరోజు బుడ్డేకల్ నుంచి శేఖరు, మాజీ కౌన్సిలర్ శేఖమ్మ, తిక్కన్న వాళ్ళ కుటుంబాలు మొత్తం 100 కుటుంబాలు ఈరోజు వైసీపీని వీడి బీజేపీలోకి రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ వైసీపీలో ఉండి వాళ్ళకి ఏదైతే అనుకున్నారో అది వాళ్ళకి ఏ పని కాలేదు. అందుకనే ఈరోజు అన్న పార్థన్న అభివృద్ధి చూసి, అన్న చేసే పనులు చూసి, మా ఆదోని గురించి ఎంతో కష్టపడిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ఎమ్మెల్యే పార్థన్న గారు కాబట్టి ఆ అభివృద్ధిలో మేము ఉండాలని చెప్పేసి ఈరోజు బుడ్డేకల్ నుంచి రావడం జరిగింది. అందుకనే మేము కూడా అన్న వెనక ఉండి, ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళు కూడా అన్న వెనక ఉండి ఆ అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నా అందరికీ ధన్యవాదాలు. మాట్లాడాలి.
మన బీజేపీ పార్టీలోకి 100 కుటుంబాలు చేరాయి. ఎందుకయ్యా చేరాయి అంటే మన పార్థన్న గారి నాయకత్వంలో అందరూ ఆయన నీడలో చల్లగా ఉండాలని, ఆయన చేసే అభివృద్ధి, ఎందుకంటే మేము వచ్చి 6 నెలలైనా కూడా ఆయన చేసే అభివృద్ధి అందరూ కళ్ళతో చూస్తూ ఆ అభివృద్ధిని చూసి మనం కూడా ఆయనతో పాటు నడిస్తే అందరూ చల్లగా ఉంటాము అని చెప్పేసి అభివృద్ధిలో మనం కూడా జాయిన్ అయినా అంటే ఆ నీడకు మనం కూడా ఎంతో చేయూతనిచ్చామంటే ఇంకా అన్న ఇంకా మనకు కావాల్సిన అన్ని చేకూరుస్తారని చెప్పేసి అని ఆయన ఇచ్చిన చేయూత, ఆ బలము అందరూ చూసి నిన్న మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ జరగడంలో ఎటువంటి వాళ్లకు ఒక చైతన్యం వచ్చింది. మన నాయక అన్న మన ప్రార్థన గారి నాయకత్వంలో కావాల్సినంత మనకు అందరికీ మంచి అభివృద్ధి దొరుకుతుంది అన్న భరోసాతోటి ఈ రోజు బీజేపీ పార్టీలోకి మన 100 కుటుంబాలు జాయిన్ అయ్యాయి బుడ్డేకల్ నుంచి. నా పేరు కౌన్సిలర్ బెల్లాల లలితమ్మ, కౌన్సిలర్, 37వ వార్డు.